అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులరా, బీఓయుఐని Bible Open University India International వారిని టార్గెట్ చేస్తూ ఈరోజు గుంపులు గుంపులుగా యూట్యూబ్లో చర్చలు జరుపుకుంటున్నారు. పోనీ బీఓయుఐ చెప్పిన దేవుని యొక్క వాక్యాన్ని ఇది తప్పుగా మాట్లాడారు అంటూ ఏదైనా మంచి అంశాన్ని విశ్వాసుల మధ్య చేరవేస్తున్నారంటే వీరందరూ కూడా దూషకులుగా కనబడుతున్నారు, దూషించేవారిగా. ఇది క్రైస్తవులకు తగినది కాదు. ప్రసన్న బాబు గారు బీఓయుఐ వారు చెబుతున్న ప్రతి పాఠాన్ని కూడా జాగ్రత్త కలిగి ఆలోచన చేసి చెప్పలేక దూషణలకు సిద్ధపడ్డారు. బీఓయుఐ వారు చేస్తున్నది ఇది, ఇలాంటిది అలాంటిదని ఒక సార్వత్రిక సంఘం పైన అనేకమైన అబద్ధకులు, సంఘం పేరు కూడా క్రీస్తు సంఘం అని పెట్టుకున్న వారిని కూడా దూషిస్తున్నారు. వారి సంఘాల పేర్లు కూడా చాలా విచిత్రంగా విడ్డూరంగా ఉన్నాయి. క్రీస్తుకు సంబంధించిన సంఘాలు కాదు. అందులో ముఖ్యంగా మరి తల్లిపాలు తాగే తల్లి రొమ్మునే నరికిన దుష్టుడు ఎవరు? బ్రదర్ విజయ్ కుమార్ సహోదరుడు. అదే పనిగా చిత్ర విచిత్రంగా బీఓయుఐ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ను తప్పు పట్టించడానికి, తప్పులు వెతకటానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఏదో గుణపం తీసుకొని తవ్వుతున్నాడు. తను తవ్వుతున్న విషయంలో, తన తవ్వుతున్న శ్రమలో ఏదైనా ఫలితార్థం వచ్చిందా? తన కష్టానికి మంచి ఫలితం లభించిందా అంటే ఏమీ కూడా లేదు. అంతా బరే గుంట. కనుక ప్రేమైన వాళ్ళారా, ఈ VKR ప్రసన్నబాబు గారు మాట్లాడిన మాటలనే మరలా మరలా ఎక్కడ దొరికిపోతారో దొరికిపోతారో దొరికిపోతారంటే అస్సలు కనీస ఇంగిత జ్ఞానం లేకున్నట్టుగా యూట్యూబ్లో మాట్లాడుతున్నాడు. దానికి మనం ఏం చేయలేము. అయితే కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఇక్కడ సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారికి చెబుతున్నాడు. ఎవరికి? యేసుక్రీస్తు ప్రభువారికి చెబుతున్నాడు. గ్రంథకర్త కీర్తనల గ్రంథంలో వ్రాయబడిన సంగతి ఊటంగిస్తూ అంటే లేవనెత్తి మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? చూడండి, కట్టడను వివరించెదను. ఏమంటున్నాడు? కట్టడను వివరించెదను. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. ఎవరితో చెప్తున్నాడు?
నేడు అనే దానికి అసలు ఎక్కడా కూడా కాలాన్ని లెక్కించడం ఎవరి వలన కూడా కాదు. కాబట్టి ఇంతకుముందు కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను, ఈ అనంత విశ్వం పుట్టి శాస్త్రవేత్తలు అంటున్నారు పదిహేను వందల కోట్ల సంవత్సరాలు, మానవ మనుగడ పుట్టి ఐదు వేల సంవత్సరాలు. కాబట్టి ఇలాంటి వాటి విషయంలో దేవుని యొక్క కాలానుగుణాన్ని, దేవుడు చెప్పిన కాలానుగుణాన్ని మనము ఎప్పుడు కూడా లెక్కలు కట్టడం మన వల్ల కాదు. యేసుక్రీస్తు ప్రభువారితో చెప్పిన మాటను ఈ VKR ఏమంటున్నాడంటే, ఇది నెరవేర్పు, ఆయన అక్కడ పుట్టలేదన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఆ సందర్భం ప్రసన్న బాబు గారు మాట్లాడింది తప్పు అని ఏదో దేవుని చేత శిక్ష నొందుటకే ఈ VKR మాట్లాడుతున్నాడు. కాబట్టి అదే విషయాన్ని మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా కీర్తనల గ్రంథంలో చెప్పినప్పుడు ఉన్నాడా? కీర్తనల గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నప్పుడు అక్కడ మాత్రమే ప్రత్యక్షమై ఉన్నాడా? ఆలోచన చేసుకో చేసుకోగలిగితే యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. ఎప్పుడు ఈ సందర్భము? ఆది యందు అంటే ఆ కాలానికి లెక్కలు లేవు. కాబట్టి ఆనాటి నుంచి మొదలుకొని నాటి వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొద్ద ఉన్నాడు. సామెతల గ్రంథంలో కూడా ఎన్నోసార్లు చెప్పాను, దానిని కూడా ఆలోచించండి. యేసుక్రీస్తు తండ్రి కంటేనే వచ్చినవాడు. అందుకేనండి వందల సార్లు నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, పరమ తండ్రి, నా దేవుడు అనేటట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నప్పటికీ కూడా ఈ క్రైస్తవులైన విశ్వాసులు కానివ్వండి, ఈ క్రైస్తవులైన బోధకులు కానివ్వండి, వీరందరూ కూడా ఎలా ఉన్నారంటే సత్యమైన వాక్యాన్ని వక్రీకరించటానికి ఉన్నారే తప్ప వాక్యాన్ని బలపరిచే విధంగా అయితే లేరు వీరు. కాబట్టి దేవుని వర్లరా ఆలోచించండి. నేను కట్టడను వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కనియున్నాను. ఆల్రెడీ జరిగిపోయిన విషయం ఇది. ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు. మనోడు VKR అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వరకు మనం ఆలోచన చేస్తే అతను మాట్లాడుతున్న మాట ఎలా ఉందంటే, ఇది యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానం గురించి. అంటే తనని యేసుక్రీస్తు ప్రభువారిని మరణం నుంచి లేవనెత్తే విషయాలు, సందర్భాలు ఈ రెండవ కీర్తన యందు ఇక్కడ కూడా వ్రాయబడి ఉన్నదని చూపిస్తున్నాడు. ఎంతవరకు నిజము? అది అర్థం కాలేని వాళ్ళకి అర్థం కాదు. నేడు నిన్ను కనియున్నానని రెండవ కీర్తనలు చెప్పబడిన మాట అంతవరకే అన్నాడే. కానీ ఈ పై వచనాలన్నీ కూడా మనం ఆలోచన చేస్తే కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయం పది వచనానికి సందర్భము అనుకూలంగా ఉంది చూడండి.
నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనివ్వవు. ఆ సందర్భం అంతా కూడా అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వరకు చదువుకోగలిగితే స్పష్టంగా ఉంది. ఇది కాదనగలరా ఎవరైనా? కాబట్టి దేవుని వాళ్ళరా ఆలోచించండి. సత్యమైనదేదో అసత్యమైనదేదో, నిజమైనదేదో అబద్ధమైనదేదో జాగ్రత్తగా ఆలోచన చేస్తూ వాక్యాన్ని నెమరవేయండి. తిట్టడం కొట్లాడుకోవటం పెద్ద ఇది కాదు. అందుకేనండి జయశాలి పీడి సుందరరావు గారు క్రైస్తవులను గద్దించి బుద్ధి చెప్పాడా కానీ పోటీకి రండి అనలేదు. పోటీ పడటం పెద్దదేం కాదు. పోటీల్లో గెలిచిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఒకరిని అబద్ధంగా చిత్రీకరించాలన్నా కూడా పెద్ద విషయమేం కాదు. అబద్ధంగా చిత్రీకరించడానికి కొన్ని నిమిషాలు లేకపోతే కొన్ని గంటలు చాలు. దేవుని యొక్క వాక్యాన్ని సత్యముతో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటమే ఉత్తమమైనది ఉన్నది. అదే విషయాన్ని మొదటి యోహాను ఆలోచన చేసుకుందామండి. కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్పిన సందర్భానుసారమైన ఆలోచనలు మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారిని సాక్షాత్తు దేవుడి లోకానికి పంపించెను, పుట్టాడనే మాట నిరాధారము. మనుషులకు అర్థమయ్యే విధంగా చెప్పాడు కానీ ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నవాడే ఈ లోకానికి వచ్చాడు. నాలుగో అధ్యాయం మొదటి యోహాను పదో వచనము, తన కుమారుణ్ణి పంపెను, ఇందులో ప్రేమయున్నది అనే మాట మనం చదువుకుంటాము. తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపెను. మనం ఆయన్ని ప్రేమించలేదు, ఆయనే మనల్ని ప్రేమించి తన కుమారుణ్ణి పంపెను, ఇందులో ప్రేమయున్నది. దేవుడే మొట్టమొదటిగా ప్రతి మనిషిని కూడా ప్రేమించి తన కుమారుణ్ణి పరలోకము నుండి భూలోకానికి పంపించాడు. కాబట్టి కీర్తనల గ్రంథంలో నేడు నిన్ను కనియున్నాననే మాట ఆల్రెడీ క్రీస్తు యేసు వారిని కనిన తర్వాత చెప్పిన మాట. ఆయన తన కుమారునికి చెబుతున్న మాట అది. ఉన్నవానికి చెప్పాడు, అంటే పుట్టిన వానికి చెప్పాడు, కన్న తండ్రి, కనిన తండ్రి. కాబట్టి ఈ విషయాలను, ఈ సందర్భాలను ఆలోచన చేయలేక సహోదరుడు చాలా ఉలిక్కి పడుతున్నాడు, ఉక్కిరిబిక్కిరైపోతున్నాడు, లేనిపోనివన్నీ కూడా మాట్లాడుతున్నాడు. అది ఎంతవరకు న్యాయం? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై రెండు వచనం కూడా చూడండి ఒకసారి. ఎనిమిదవ అధ్యాయము నలభై రెండు వచనము, నా అంతటి నేనే నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. నా అంతటి నేను వచ్చి ఈ భూలోకానికి నా అంతటి నేను రాలేదు. మరి ఎవరు పంపించారు? ఆయన పరమ తండ్రి అయిన దేవుడు నా తండ్రి నన్ను ఈ భూలోకానికి పంపించాడు. ఇంత స్పష్టమైన వాక్యాలు ఉండగా అందులో మరి గలిబిలి చేస్తూ సహోదరుడు లేనిపోనివన్నీ కూడా మాట్లాడుతున్నాడు. పదమూడో అధ్యాయం అపోస్తల కార్యములు మనం ఆలోచన చేసుకోగలిగితే ప్రేమైన వారులారా, ముప్పై రెండు వచనం నుంచి చదవగలిగితే, దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును తన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్త ప్రకటించుచున్నాము. అలాగే నీవు నా కుమారుడువు, నేడు నేను నిన్ను కంటినని రెండవ కీర్తన యందు వ్రాయబడి ఉన్నది. ఆ సందర్భాన్ని కూడా లేవనెత్తుకున్నాడు. అపోస్తల కార్యముల్లో ఈ గ్రంథాన్ని వ్రాస్తున్న గ్రంథకర్త సందర్భానుసారమైన మాటను లేవనెత్తుకున్నాడే కానీ ఇక్కడ నెరవేరింది అనేటట్లుగా మాత్రము కాదు. అలా చెబితే నిజంగా పచ్చి అబద్ధికులైపోతారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడే పుట్టాడా? ఇక్కడ పుట్టాడా? స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా, దేవుడే చెబుతున్నప్పటికీ కూడా అర్థం కాలేకపోతే, అర్థం చేసుకోలేకపోతే ఎంతమంది చెప్పినా కూడా ఇంకెవ్వరు కూడా వినరు. అందే అందుకే క్రైస్తవంలో చాలా మొండి వాళ్ళు ఉన్నారు. కొందరినైనా కాపాడుకోవాలి, కొందరినైనా రక్షించుకోవాలని ఆతృతతో మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా ప్రేమతో చెబుతున్నప్పటికీ కూడా వినటం లేదంటే మా పైన ఎంతమంది దొమ్మిగా నిలబడినారు బీఓయువై పైన, అర్థమైపోతుంది. ఈ సందర్భాన్ని దావీదు గారికి కూడా చెప్పాడు, కుళ్ళు పట్టనివ్వను అనే సందర్భాలను దేవుడు దావీదు గారితో కూడా చెప్పేశాడు. కనుక దేవుని వారలారా, ఈ సందర్భమైన వాక్యాలను ముప్పై ఆరు వచనంలో కూడా దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించెను, తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయిన గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. ఎవరిని లేపాడు దేవుడు? యేసుక్రీస్తు ప్రభువారిని మాటిచ్చాడు. ఆది సంభూతుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూలోకానికి ఆయన రప్పించినప్పుడు ఆయన శరీరం మాత్రం కుళ్ళు పట్టదు అని చెప్పాడు. మరి రెండవ కీర్తన ఏడవ వచనంలో చెప్పబడిన మాట, ఎప్పుడో ఆయన తన కుమారుని కంటిని అనే విషయాన్ని తెలియపరచటానికి తన కుమారునితో మాట్లాడుతున్న మాట ప్రవక్తల ద్వారా ఆ మాటను లేవనెత్తి మనం మనకి తెలియపరుస్తున్నాడు. అంతేగాని VKR ఏది పడితే అది మాట్లాడుకో, దేవుని శిక్షకు గురైపోయే కాలం నీకు దగ్గరైపోయింది. కాబట్టి సహోదర, ప్రేమపూర్వకంగా ఏది నిజమో ఏది అబద్ధమో బీఓయువై పైన కక్ష కట్టి నువ్వు వాక్యాలు చెబితే, బీఓయువై వారు చెప్పిన మాటలను వక్రీకరిస్తూ నువ్వు చెప్పావనుకో, నీలో అపవాది ఉన్నాడే కానీ దేవుని యొక్క జ్ఞానం లేదు, దేవుడు లేడు.